హాయ్ అండి, నమస్తే. Welcome back to tasty spoon. నేను మీ భార్గవి. ఈరోజు సంవత్సరం పాటు నిలువుండే గోంగూర పచ్చడి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. దీని ప్రిపరేషన్ కోసం ముందుగా నేను 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. ఇది కాటా వేస్తే అర కేజీ వరకు ఉందండి. గోంగూరని ఈ విధంగా శుభ్రంగా కడుక్కొని తుంచుకొని పెట్టుకోవాలండి. కాడలు కొంచెం కాడలు ఉంచుకోవాలి. ఇప్పుడు దీన్ని పొడి క్లాత్ మీద ఆరబెట్టుకోవాలండి. ఎండలో ఆరబెట్టుకోవద్దు, శుభ్రంగా తడిపోయే వరకు ఆరబెట్టుకోవాలి. శుభ్రంగా ఆరిపోయిందండి. ఇప్పుడు ఏమాత్రం తడి లేదు. ఆకు కూడా పూర్తిగా వడబడిపోవాలి. అప్పుడే అందులోని చెమ్మ కూడా కొంతవరకు పోతుందండి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో 1 స్పూన్ ఆవాలు, అలాగే 1 స్పూన్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూను మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు అదే ప్యాన్లో 1 స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఆరబెట్టుకున్న గోంగూరని వేయించుకోవాలండి. నేను గోంగూరని 2 సార్లుగా వేయించుతున్నాను. నిదానంగా సిమ్లో పెట్టి బాగా గోంగూరని వేయించుకోవాలండి. ఈ విధంగా అడుగంటకుండా కలుపుకుంటూ గోంగూరని వేయించుకోవాలి. గోంగూర వేగిందండి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకొని అదే కడాయిలో ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మిగిలిన గోంగూరను కూడా బాగా వేయించుకోవాలి. గోంగూర కొంచెం అడుగంటుతుందండి, దగ్గరే ఉండి సిమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఇది కూడా ఫ్రై అయిందండి, పక్కకు తీసుకున్నాను. ఇప్పుడు అదే కడాయిలో ఒక చిన్న గ్లాస్ నీళ్లు పోసుకొని చిన్న సైజు నిమ్మకాయంత చింతపండును వేసి ఉడికించుకోవాలండి. చింతపండు ఉడికిన తర్వాత ఇంకొన్ని నీళ్లు పోసుకొని బాగా మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆపేసుకొని దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతులు వేయించుకున్నాం కదా, దాన్ని మెత్తగా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు వేరొక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక 10 నుంచి 15 వెల్లుల్లి రెబ్బలు, అలాగే 1 స్పూన్ జీలకర్ర వేసి గ్రైండ్ చేసుకోవాలి.
మరి మెత్తగా పేస్ట్ లాగా వద్దండి. ఇప్పుడు చల్లారిన చింతపండును పేస్ట్ను కూడా మిక్సీ జార్లో వేసుకొని వేయించిన గోంగూరని అలాగే 2 స్పూన్లు కళ్ళుప్పండి, అలాగే 4 స్పూన్లు కారం వేసుకోవాలి. మనం ఎంతైతే కారం తీసుకుంటామో అందులో సగం ఉప్పు తీసుకోవాలి. దీన్ని ఒకసారి గ్రైండ్ చేసుకుందామండి, మరీ మెత్తగా వద్దు. ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న ధనియాల పౌడరు ఉంది కదా, అది వేసుకొని మరొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందామండి. మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయొద్దు, కొంచెం బరగ్గా ఉంచుకోండి. నాకు ఉప్పు సరిపోలేదండి, అందుకని కొంచెం వేసుకొని కలుపుకున్నాను. ఉప్పు సరిపోకపోతే పచ్చడి నిలువ ఉండదండి, పాడైపోతుంది. ఈ పచ్చడిని అంతటినీ తిరగమాత వేయకుండా సగం తీసి జార్లో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. మొత్తం ఒకేసారి తిరగమాత వేసుకుంటే టేస్టు మారిపోతుంది. మనకు కావాల్సినప్పుడల్లా కొద్దిగా తిరగమాత వేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని నేను ఒక 150 గ్రామ్స్ ఆయిల్ వేసుకున్నానండి. అందులోకి ఆవాలు, జీలకర్ర, అలాగే 2 ఎండుమిర్చి, కొన్ని కచ్చా పచ్చాగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు, అలాగే కరివేపాకు వేసి పోపు పెట్టుకున్నానండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ పోపుని మనం పక్కకు తీసుకున్న గోంగూర పచ్చడిలో వేసి కలుపుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువగా వేసుకుంటేనే పచ్చడి పాడవకుండా ఉంటుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే అలాగే సంవత్సరం పాటు నిల్వుండే గోంగూర పచ్చడి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. పూర్తిగా చల్లారిన తర్వాత మనం ఒక గాజు జార్లో పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చండి. బయట నిలువున్నా కూడా ఏమీ పాడవ్వదు. నచ్చిందా అండి మీకు? అయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you for watching video.